నమస్తే, నేను మీ Vinod. Welcome to my channel. రేపటితోని big boss close అయిపోతుంది. ఈరోజు ఇద్దరు ఎలిమినేషన్ అవ్వగా ముగ్గురు ఫైనల్కి చేరుకున్నారు. అందరూ ఇమ్మాన్యుయల్ ఫైనల్కి చేరుతూ చేరుకుంటాడని అనుకున్నారు, కానీ అది కుదరలేదు. ఓటింగ్ శాతం వల్ల ఎలిమినేటెడ్ అయిపోయారు. ఈ రోజు వరకు ఉన్న ఓటింగ్ పర్సంటేజ్ ఎంత ఉంది, ఎవరికి ఎంత వచ్చింది, దానిలో ఓటింగ్ పర్సంటేజ్ చూసి ఎవరికి ఎలిమినేట్ ఎలిమినేషన్ చేశారు, ఎవరిని బిగ్ బాస్లో ఉంచుకున్నాడు అనేది వంటిది ఒకసారి చూద్దాం. కళ్యాణ్ పడాల నలభై రెండు పాయింట్ తొమ్మిది ఐదు శాతం, ఇమ్మాన్యుయల్ ఇరవై ఐదు పాయింట్ నాలుగు మూడు శాతం, తనుజ ఇరవై పాయింట్ నాలుగు ఆరు శాతం, Demon Pavan eight point four five percent, Sanjana రెండు పాయింట్ ఏడు ఒకటి శాతం. ఇలా ఇప్పటి వరకు వీళ్ళకున్న పర్సంటేజ్ అన్నట్టు. అంటే ఫస్ట్ ఏ రోజైతే వీళ్ళు బిగ్ బాస్కి వెళ్ళిపోయారో, అంటే లోపలికి వెళ్ళారో అప్పటి నుండి ఈరోజు అంటే నిన్నటి వరకు శుక్రవారం వరకు వీళ్ళకి వచ్చిన పర్సంటేజు. సమయం పోల్ రిజల్ట్లో కళ్యాణ్కి మొదటి స్థానం దక్కగా ఇమ్మాన్యుయల్ రెండో స్థానంలో నిలిచాడు, తనుజాకి మూడో స్థానం దక్కింది. అయితే బయట ఉన్న బస్ బిగ్ బాస్ లీక్స్ బట్టి చూస్తే కళ్యాణ్ పడాల విన్నర్ ఫిక్స్గా రన్నర్ తనుజ అని తెలుస్తుంది. అప్పుడు ఇమ్మాన్యుయల్ మూడో స్థానంలో సరిపెట్టుకోవాల్సి వస్తుంది. అలా లెక్కన చూస్తే రేపు గ్రాండ్ ఫినాల్లో ఎవరు విన్నర్ ఎవరు రన్నర్ అనే స్థానం రావచ్చని అంచనా వేస్తే కళ్యాణ్ పడాల విన్నర్ అవుతాడు, తనుజ రన్నర్ అప్ అవుతుంది, ఇమ్మాన్యుయల్ ఎట్లా అయిపోయింది, డెమన్ పవను సంజన వీళ్ళు కూడా బయటకు వెళ్ళి వస్తారు.